తారీఖునాడు మున్సిపల్ మున్సిపల్ సమావేశం చేసుకోవడం జరిగింది ఆ సమావేశంలో ఎజెండా సర్కుల ఎట్లుందని చెప్పంటే ముందు అధ్వానం విశ్వనీయత లేకుండా డబ్బులు ఖర్చు పెట్టుకుంటా డబ్బుల నిధులు వాళ్ళ నిధులు లేకుండా ఇష్టానుసారంగా వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు వాళ్ళు అలా ఇస్తామని డబ్బులు లేవు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడదాం ఒక వాళ్ళకు ఒక లక్ష రెండున్నర లక్షలు పెడదామంటే అలా డబ్బులు లేవు అయినా ఏ స్థితిలో లేని స్థితిలోయేలా అనేక వంటి ఫండ్స్ పెట్టుకుంటారు మరి అవి క్షీలు వస్తాయి ఏం కదా అని అవధాపలు చేస్తూ ఉన్నారు దాని విషయంలో మేము కలెక్టర్ గారికి మేము మెమరణం ఇచ్చ జరిగింది ఇక ఇప్పుడు కావున మీ అందరికీ తెలియజే తెలియజేస్తా చేయడం జరుగుతాము నాడు మున్సిపల్ ఎజెండా కార్యక్రమంలో ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒక రోజు నాడు వాహనాల రిపేర్ ఉండడానికి ఐదు లక్షలు కేటాయించేస్తాను రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వాహనాల రిపేర్ చేయక వాటిని మూలకు పెట్టేసి యథావిధిగా నడుస్తున్నాయా మూలకి ఉన్నాయా అన్నది మీరు కట్టలేదు ఎందుకంటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నాడు ఐదు లక్షలు కేటాయించేది అది టెండర్ తాను ఇవ్వలేకపోతేనట మళ్ళీ ఈసారి పది లక్షలు పెట్టి మరి వాహనాలు రిపేర్లో ఉన్న ఉన్నప్పుడు మరి డీజిల్ ఖర్చు అయితే తగ్గాలి కదా డీజిల్ ఖర్చు ఎలా విధిగా ఉంది వాటికి వచ్చే మెయింటెనెన్స్ ఛార్జీ యథావిధిగా నడుస్తారు వాటిపై కొంచెం పూర్తి స్థాయిలో విచారణ జరిపించవలసింది ఆ కలెక్టర్ గారికి మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని ముందస్తు చర్యల్లో భాగంగా కూడా మోటార్ రిపేర్ అని కొత్త బోర్లని మిషన్ పగీరత ప్రతి ఇంటింటికి నల్ల కలెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా ఈ మోటార్లు కొత్త కొనడిపోయింది ఇది కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉన్నది పూర్తి విచారణ జరిపించవలసిందిగా మేము గవర్నమెంట్కు విజ్ఞప్తి తెలియజేసుకుంటు